అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి కొత్త రూల్స్ అయితే పెట్టారండి. ఆ తల్లికి వందనం. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. లైక్ చేస్తే ఏదో అయిపోద్ది. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, మీకు నచ్చింది కదా ఇది కూడా చూడండి అని వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడితే పనికొచ్చే వీడియో, ఎందుకంటే మీకు డబ్బులు వస్తాయి నా వీడియోలు చూడడం వల్ల. వేరే దాన్ని చూడడం వల్ల మీకు డేటా కూడా అయిపోతుంది. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి తల్లికి వందనం అమ్మఒడి అయితే మనకి ఈ 4వ తేదీన ఎప్పుడు విడుదల చేస్తారనేది అప్డేట్ రావడం జరిగింది. మ్యాక్సిమం కొత్త సంవత్సరం జనవరిలోనైతే విడుదలైతే చేస్తారు. అయితే వచ్చిన కొత్త రూల్స్ ఏంటనంటే వీరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మఒడి తల్లికి వందనం డబ్బులు అయితే వేయరనమాట. ఎవరు అని అంటే మొదటగా ప్రభుత్వ ఉద్యోగులు 12,000 ఎవరైతే జీతం దాటిన వారు ఉంటారో వారికి ఈ యొక్క ఏవైతే తల్లికి వందనం డబ్బులు ఉన్నాయో అవి పడవు. అలాగే ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు వారికి కూడా ఈ యొక్క పథకం వర్తించేదైతే ఉండదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తున్న వారు, లోన్ల కోసం ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తున్న వారికి కన్సెషన్ అయితే ఉంది. ఫామ్ 16 ఇస్తే మీకు కన్సెషన్ ఇస్తారు. మీరు ఫామ్ 16 సబ్మిట్ చేయలేదనుకో అప్లై చేసినప్పుడు మీకు ఈ పథకం అయితే రాదు. అలాగే 4 చక్రాల వాహనం, వైట్ ప్లేట్ బోర్డు, సొంతంగా కారు కలిగి ఉంటే మీరు బిలో పావర్టీ కాదు అప్పర్ పావర్టీలో ఉన్నట్టు అనమాట. సో మీకు ఆ పథకం వచ్చే అవకాశం లేదు. అలాగే కరెంటు బిల్లు 1000 రూపాయలు దాటి పైన వచ్చిన వారికి, ఈ యొక్క యూనిట్లు ఎక్కువసేపు వెళ్తారు కదా వారికి, ఏసీలు ఉన్న వారికి, ఇలాంటి వారికి ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది. అలాంటి వారికి కూడా ప్రభుత్వం రద్దు అయితే చేస్తుంది అనమాట. సో ఈ 6 అంచెలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అలాగే ఎవరైతే ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు ఉన్నారో, ఎవరైతే జిఎస్టీస్ ఫైలింగ్ చేస్తూ ఉంటారో వారికి కూడా మ్యాక్సిమం రాకపోవచ్చు. జిఎస్టీ ఓకే, నో ప్రాబ్లం, వ్యాపార నిమిత్తం కాబట్టి. అలాగే తెల్ల రేషన్ కార్డు లేనివారు, ఇలాగ ఎవరైతే ఉన్నారో వీరికి ఎట్టి పరిస్థితులు అయితే ఈ అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో అది వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. దయచేసి వీటిలో ఏదైనా మీకు ఉంటే సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకుని పథకం వచ్చేలోపు, అప్లై చేసుకోమనేలోపు మీరు ఇవన్నీ సరి చేసేసుకోండి. అప్పటికప్పుడు సరి చేసుకోవాలంటే అందరూ ఒకేసారి పడిపోతే సచివాలయ సిబ్బంది కానీ మీ సేవ కానీ ఎవరు కూడా చేయలేరు. ఇలా ఖాళీ టైంలోనే మనకున్నవన్నీ కూడా చక్కబెట్టేసుకోండి. మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందా, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉందా, మన మీద ఏదైనా ఎవరన్నా మన పాన్ కార్డు ఉపయోగించుకుని లోన్ తీసేసుకున్నారా, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేశారా, ఇలాంటివన్నీ ఉంటాయి. మనకు తెలియకుండానే మన ఆధార్ కార్డులు వాడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సచివాలయం కానీ మీ సేవకు కానీ వెళ్ళి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మీకు డబ్బులు రావటం పక్కా. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి వీడియో వెళ్తుంది. వీలైతే వాట్సాప్లో షేర్ చేయండి, నో ప్రాబ్లం. చాలా జోకులు అవన్నీ షేర్ చేస్తాను, ఇది కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. Thank you.